హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచు అందరూ కూడా ఇవాళ లోకల్గా ఉన్న టెంపుల్స్ చూడడానికి వెళ్తున్నారు. నేను హవి ఇంట్లోనే ఉంటున్నాము. ఇంకా కార్లో వాళ్ళే సరిపోతారు. నేను లాస్ట్ వీక్ కూడా వెళ్ళొచ్చేసాను కదా, హవిని తీసుకొని వెళ్ళడం ఎందుకు, ఎండ అయితే విపరీతంగా ఉంది, అందుకనే నేను అస్సలు వెళ్ళడం లేదు. ఇంకా మార్నింగ్ నుంచి నేను వ్లాగ్ కూడా ఏమీ షూట్ చేయలేదు. వీళ్ళు లెవెన్ ఓ క్లాక్ అట్లా బయలుదేరారు. తొమ్మిదింటికల్లా బయలుదేరదాం అనుకున్నారు, కానీ టూ అవర్స్ లేట్ అయిపోయింది. అస్సలు నాకు మార్నింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేయాలంటే ఎంత చిరాగ్గా ఉందో అసలు. అవి అస్సలు కొంచెం కూడా తినట్లేదు, ఆడుకోవట్లేదు, ఎత్తుకోమంటాడు, ఏడుస్తాడు. అసలు అలాగా ఉంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది కదా. అవి మధ్య భలే క్రాంకీ అయిపోయాడు. ఎందుకంత క్రాంకీ అయ్యాడు ఏంటి అనేది తెలియదు, కానీ నా మీద నాకే విసుగొస్తుంది హవిని చూసి. ఇంకా ఏం చేయలేం కదా.
ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అసలు ఈరోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. నాకు ఎంత చిరాకు వచ్చేసిందంటే అవి అస్సలు ఫుడ్డే తినట్లేదు టూ డేస్ నుంచి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు ఆ పిల్లలు ఎవ్వరు ఇంతలాగా తినని పిల్లలు అసలు ఎవ్వరు లేరు. మా చిన్నప్పుడు మేము కూడా బాగానే తిని ఉండేవాళ్ళము. అవి ఎందుకు ఇలా చేస్తున్నాడో అసలు అర్థం కావట్లేదు. ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినా సరే వాళ్ళు సిరప్లు రాస్తారు, అది కూడా అంత ఏం పనిచేయదు. నాకు చాలా విసుగ్గా, చాలా చిరాగ్గా, రకరకాలుగా ఉంది. అందుకే నాకు వ్లాగ్ కూడా షూట్ చేయాలనిపించలేదు. ఇంకా మార్నింగ్ లెగిసి టిఫిన్లు అవి చేసేసి ఇంక మా చిన్న ఆడపడుచు వాళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా కారులో సరిపోతారు. నేను ఎందుకులే మొన్నగా తిరిగి వచ్చాను, అత్తయ్య మామయ్య కూడా వెళ్ళలేదు కదా మొన్న, అందుకని వాళ్ళు కూడా వెళ్ళారు. ఇక హవి పడుకుని ఉన్నాడు. హవి పడుకొని ఉన్నాడు. హవి లెగిస్తే గనక మళ్ళీ అన్నం పెట్టాలి. మార్నింగ్ అయితే చెప్తున్నా కదా, ఇంత అంటే ఇంత దోశ ముక్క తిన్నాడు. ఇంక నేను అది తినట్లేదని ఉప్మా చేశాను, అది తినలేదు. సరే అది తినట్లేదని పక్కింట రాగి ముద్ద ఇచ్చింది, అది తినలేదు. అసలు ఏమీ తినట్లేదు. ఏదైనా కొత్తగా ట్రై చేస్తే ఒక రోజు తింటాడు, ఇంక రెండో రోజు నుంచి తినడు. పప్పు అన్నం ఇష్టంగా తినేవాడు అదివరకు, ఇప్పుడు పప్పు అన్నం కూడా తినట్లేదు. నాకైతే చాలా తలనొప్పి, చిరాకుగా, అసలు నీరసం. ఏంటి తినడు ఏంటి తినడు అని ఆలోచించడంలోనే నా జీవితం మొత్తం అయిపోయేలాగా ఉంది. సగం దీనికే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది నాకు. అసలు తినడు, ఆడతాడు ఆడతాడు ఆడతాడు, అసలు ఓపిక ఎక్కడి నుండి వస్తుందో అర్థం కావట్లేదు నాకు. అది ఎన్ని రోజులు ఉండిద్ది అసలు? ఫుడ్ తినకపోతే నీరసం అయిపోతాడు, ముందు సన్నగా అయిపోతాడు. ఉండాల్సిన వెయిట్ కంటే ఆ తక్కువే ఉన్నాడు ఆల్రెడీ. నాకు అసలు పెద్ద క్వశ్చన్ మార్క్లా ఉంది. నేనే కరెక్ట్ కాదా, నేనే సరిగా చూసుకోవట్లేదా, అందరు బాగానే ఉన్నారు, అందరిలాగా నేను చూసుకోలేకపోతున్నానా, లేకపోతే ఏంటి నాలో ప్రాబ్లమా, మా అబ్బాయిలో ప్రాబ్లమా, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నాకు చాలా చెప్తున్నా కదా, చాలా చిరాకుగా ఉంది. చాలా అంటే చాలా చిరాకు. కానీ ఇంకేం చేయలేము. ఇంక ఇప్పుడే వాళ్ళు వెళ్ళారు, అది సంగతి.
ఎందుకు ఏడుస్తున్నావు హవి? అదిగో లక్షిత్ అన్న, హెత్విక్ సాయి, జశ్వంత్ అన్న అందరూ ఆడుకుంటున్నారు, ఆడుకుందామా? దా తల్లిరా తల్లిరా. ఇంకా ఏంటంటే లెగవడమే ఏడుపుతో లెగుస్తాడు. ఇంకా జశ్వంత్ వాళ్ళు ఉన్నారు, ఈరోజు వాళ్ళకి స్కూల్ ఉన్నాయి, స్కూల్ ఉన్నా హాలిడే పెట్టుకున్నారంట. ఇక వాళ్ళు ఉన్నారు కదా ఆడుకుంటా ఉన్నాడు. సరే ఆడుకుంటాడు కదా, ఆడుకుంటున్నాడు కదలే అని చెప్పి నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటా వస్తున్నాను. ఎక్కడ ఎక్కడే ఉన్నాయి, ఇంకంతా నీట్గా చేసుకుంటున్నాను. ఇక ఇవన్నీ సర్దుకోవడం ఇవన్నీ సరిపోతాయి కదా ఇంట్లో ఉంటే. వాళ్ళు ఇంక ఇప్పుడు వెళ్ళారు కదా, ఈవినింగ్ అట్లా వస్తారు. ఫస్ట్ అలివేలు మంగాపురము, తర్వాత అమ్మ ఏంటన్నా వాయిస్ ఓవర్ మధ్యలో అవి వచ్చేసాడు, అమ్మ అని పిలుస్తున్నాడు. చెప్పు తల్లి, ఏంటిది బుక్కే? బుక్ ఏంటి? గోవిందరాజ స్వామి గుడి, ఇంకా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ టెంపుల్స్ అయితే కవర్ చేస్తారు. ఇంకా అన్నదానం కూడా అలివేలు మంగాపురంలోనే చేస్తానన్నారు. ఇప్పుడు నాకు వంట పని ఏం లేదు, హవి కోసం అని చెప్పేసి పప్పు అన్నం అయితే పక్కన నానబెట్టి ఉంచుకున్నాను, అది వండాలి. అదైతే కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు అనేసి ఆశ, అంతకంటే ఏం లేదు. ఇక ఇక్కడ కిచెన్ కౌంటర్ కూడా చాలా డర్టీగా అయిపోయింది, అదంతా నీట్గా తుడిచేసుకొని అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఆడుకుంటా ఉన్నారు కాబట్టి ఇన్ని పనులన్నీ చేసుకుంటున్నా. కానీ ఎంత పనులు చేసుకున్నా సరే హవి ఏం చేస్తున్నాడని చూడడంలోనే నా పని అంతా అయిపోయింది. చూడండి ఎలా చేస్తున్నాడు అల్లరి పనులు, అక్కడెక్కడ ఎక్కడెక్కడ. ఇంకా పప్పు గుత్తి తెచ్చుకున్నాడు స్టాండ్లో నుంచి, ఇక దాంతో ఆడుకుంటున్నాడు. ఈ హవిని చూసుకుంటా ఈ పనులు చేసుకుంటా ఏదో ఒక అల్లరి పని చేస్తుంటే అరుచుకుంటా సరిపోద్ది నాకు. ఇంకా మార్నింగ్ టిఫిన్ అంట్లు అవి కూడా అలాగే ఉండిపోయినాయి, అవన్నీ కూడా ఇప్పుడు తోమేసుకుంటున్నాను. ఇక హవికి పప్పు అన్నము, నాకైతే నైట్ అన్నమే ఉంది, నాకైతే అసలు ఏం వంట లేదు. ఒక్కరికే వంట ఏమి చేసుకోబుద్ధి కాదు కదా, అందుకే నేనైతే ఏం చేసుకోవట్లేదు, కూర కూడా వండుకోను. ఇక టమాటా పచ్చడి అయ్యి ఉన్నాయిగా, ఇవి ఒకటి వేసుకొని తినేద్దాంలే అని చెప్పి బద్ధకం వచ్చేసిద్ది అనమాట. బట్టలు కూడా చాలా ఉన్నాయి, పక్కన వాళ్ళు కూడా ఆరేసుకున్నారు.
ఏం చేస్తున్నావు? చట్నీ చేస్తున్నావు. అన్నోళ్ళు వెళ్ళిపోయారా? ఆకలి అవుతుందా నీకు? అవుతుందేమన్నా? వాటర్ తాగుతావా? ఆమ్ తింటావా? చట్నీ చెయ్యి.
ఇంకా చూసారు కదా అవి వేరుశనగ పప్పులు ఎండబెడితే ఎలా చేస్తున్నాడో, నిన్న ఒలిచాం కదా కష్టపడి అవన్నమాట.
చేసేసావా చట్నీ? ఏ తల్లి చేసావా చట్నీ నువ్వు?
ఇక పక్కన వాళ్ళు కూడా ఇవాళ బట్టలు ఆరేసుకున్నారు, పండగ వస్తుంది కదా శ్రీరామనవమి తెల్లారితే, అందుకని చెప్పి వాళ్ళు ఫుల్గా వేసేసారు. మాకు కూడా బట్టలు ఉన్నాయి చాలానే, టూ ట్రిప్స్ పడతాయి. ఇంకా అందుకని నేను ఇంకా వీటి మీద వేసి చూసుకోవడమే సరిపోయింది. ఫస్ట్ చాలాసేపు బాగానే ఉన్నాయి, తర్వాత గాలికి పద్దాక కింద పడిపోవడం, నేనైతే ఏరుకొచ్చుకోవడం.
స్లోగా స్లోగా.
ఫస్ట్ ట్రిప్ ఆరిపోతే చాప మీద వేసేసాను, మళ్ళీ సెకండ్ ట్రిప్ ఆరేస్తుంటే చూడండి నేను ఆరేయ అవి అన్నీ లాగి కింద పడేయా. పిల్లలతోటి ఇంతే ఉంటుందండి, అసలు ఎగిరెగిరి లాగి లాగి కింద పడేస్తున్నాడు, ఎంత ఆనందమో ఏంటో కానీ. నాకు డబల్ పనులు చేయడానికి హవి ముందుంటాడనమాట. అంటే ఇంక ప్రతి పిల్లలు ఇంతే ఉంటారేమోలేండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా హవి నా చుట్టూనే తిరుగుతున్నాడు, వాళ్ళ నాయనమ్మ పిలుస్తున్నా కూడా వెళ్ళట్లేదు. హాయ్ చెప్తావా? చేత్తో కాదే నోటితో చెప్పాలి, వాళ్ళకి వినిపించదు కదా. హలో అను, హలో.
ఫోన్ కాదు నానేడు నానా చెప్పు, నానా అక్కడ ఉన్నాడా నానా? నాయనమ్మ దగ్గరికి వెళ్ళి ముక్కులు తుడిపించుకోపో, నాప్కిన్ తీసుకెళ్ళి. ఇంక ఇదిగోండి, ఇంకా పిస్తాలు తప్ప ఏమీ తినడు. ఏం తినట్లేదంటే పిస్తాలు అడుగుతున్నాడు. సరేలే అని చెప్పి పిస్తాలు పెడితే అవే తింటాడు. అవి తిని తిని ఆకలి అవ్వట్లేదేమో, నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసాను నేను, లంచ్ కూడా కంప్లీట్ చేశాను టమాటా పచ్చడి వేసుకొని. ఇక ఎందుకైనా మంచిదిలే, కడుపులో వేడి చేస్తుంది కదా అని చెప్పి పంచదార వేసుకొని నిమ్మకాయ నీళ్ళు కలిపేసుకొని తాగేస్తున్నాను. హవికి తాగమంటే తాగనని చెప్పేస్తున్నాడు, ఏంటిదో అనుకొని. ఎంతైనా వాటర్ తక్కువ తాగుతాడు కదా, ఫుడ్ కూడా తక్కువ తింటున్నాడు. నాకు చాలా నిజంగా చాలా చాలా కంగారుగా ఉంది. ఇంకప్పటికి టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అట్లా అయింది. ఇంకా అల్వేల్ మంగాపురంలో దర్శనం చేసుకొని వాళ్ళు అన్నదానం చేసేసరికి టూ థర్టీ అయిపోయింది. అక్కడ బాగా రష్ ఉందంట, హారతి టయానికి వెళ్ళారు. నైవేద్యం టయానికి వెళ్ళడం వల్ల చాలామందిని క్యూలో ఆపేశారు. అప్పటికి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నా కూడా చాలామంది వెయిటింగ్లో ఉంటారు కదా, దానివల్ల. ఇంక ఇక్కడ చూడండి కూర్చొని ఇంకా గా బట్టలు మడతేస్తుంటే విపరీతమైన గాలి, అస్సలు మడతేయడానికే రావట్లేదు. దానికి తోడు అవి ఎదురుగా కూర్చొని కబుర్లు చెప్తా ఉన్నాడు నాకు భలే క్యూట్గా. ఎండ కూడా బాగా ఉంది ఈరోజు, వాళ్ళైతే ఎండలో మాడిపోతున్నారు. నేను వెళ్ళకుండా ఉండడం బెటర్, ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా నేను హవిని తీసుకొని వెళ్ళలేదు కదా. హవిని ఇంత ఎండలో తిప్పామంటే మాత్రం వడదెబ్బ తగిలేస్తుంది పిల్లలకి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంత కుదిరితే అంతవరకు ఇంట్లోనే ఉండాలి. ఇక అతి కష్టం మీద బట్టలన్నీ కూడా మడతేసాను, ఇంక ఇవన్నీ లోన పెట్టేసుకోవాలి. ఇక ఈ పిల్లలందరూ బెడ్రూమ్లో చేరి ఆటలే ఆటలు ఆడుతానే ఉన్నారు. ఇంక హవి ఏమో అన్నీ లాగేస్తూ ఉంటాడు, లేదనుకోండి కబ్బోర్డ్స్ వేసేస్తాడనమాట. అలాగే ఏదో ఒకటి అయితే చేస్తాడు. ఈ పిల్లలేమో ఏం చేస్తారా అంటే, ఎందుకంటే వీడియో తీస్తారు అని చెప్పి అయితే అంటూ ఉంటారు. ఇక పిల్లలకి చెప్పినా కూడా అర్థం కాదు కదా. ఇంకా అలాగా ఇక అన్నీ కూడా సర్దేసుకొని ఎవరి బట్టలు వాళ్ళ దగ్గర అయితే సపరేట్ చేసి పెట్టేస్తున్నాను. ఇక ఈ పని అయిపోయిందంటే మళ్ళీ ఈవినింగ్ రొటీన్ స్టార్ట్ చేయాలి. నిద్ర వస్తుంది, పడుకోవాలి అనిపిస్తుంది, కానీ ఇంకా హవితోటి పడుకోవాలంటే కుదరదు కదా. వాళ్ళు ఆడుకునేంతసేపు వాళ్ళని చూస్తూనే ఉండాలి. వాళ్ళు పడుకున్నంతసేపు ఏమో నాకు వాయిస్ ఓవర్లో ఎడిటింగ్స్ అవి ఇవి ఉంటాయి. ఇక నిద్రే కరువైపోయిద్దిలేండి పిల్లలు పుడితే కనుక, అవునా కాదా? మీకు అంతేనా? మ్యాక్సిమం అందరికీ అంతే ఉంటుందిలేండి, అవునా కాదా అని అడిగే క్వశ్చనే రాంగ్ క్వశ్చన్ అది. ఇంకా అంతా అయిపోయినాక ఇక్కడ చేప అవన్నీ కూడా తీసి సర్దేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసి లోన్ పెట్టేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా నీట్గా చేసేసి వంట చేసి పెట్టేస్తే వచ్చి తినేసి పడుకుని పోతారు. ఎందుకంటే మేము ఆల్రెడీ టోకెన్ వేయించుకున్నాం కదా, అదే వాళ్ళు వేయించుకున్నారు కదా, మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగే వెళ్ళాలి ట్వెల్వ్ ఓ క్లాక్కి లేచి. సో అందుకని వచ్చేసరికి ఏమన్నా వండేస్తే ప్రశాంతంగా తిని తిరిగి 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 ఉంటారు కదా, ప్రశాంతంగా తినేసి పడుకుండిపోతారు. ఎలాగో నేను ఇంట్లోనే ఉన్నాను కదా, ఇంక ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను ఒక పక్కన. ఇక ఇవాళ మామిడికాయ పప్పు చేద్దాంలే అనుకుంటున్నాను. నిన్న పప్పు చారు, ఇవాళ పప్పు, అలాగ వరుసగా పప్పులే అవుతున్నాయి. అదే ఈజీగా అయిపోద్ది. ఇంకే కూరగాయలైనా అవితోటి కట్. ఇంకా పైగా ఏమున్నాయంటే బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూటే కదా. వంకాయలు అయితే నేను వండను, ఎందుకంటే అవి నాకు ఎందుకో కండ్రొస్తాయి ఎప్పుడు వండినా కూడా. అందుకే ఎప్పుడైనా కానీ మా అత్తయ్య ఉంటే మా అత్తయ్యతోనే వండిస్తాను, అన్నీ కట్ చేసి ఇచ్చేసి. అందుకని ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. పక్కన యూట్యూబ్లో సాంగ్స్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా కానీ మనకి ఏదైనా పని చేసుకునేటప్పుడు సాంగ్స్ పెట్టుకుని చేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. నాకైతే అంతే. ఎప్పుడైనా కానీ నాకు ఎక్కువ పని ఉంది, లేదంటే చేయబుద్ధి కావట్లేదు, బద్ధకంగా ఉందన్నప్పుడు ఈ మ్యూజిక్ పెట్టేసుకుంటే ఇంకా సాంగ్స్ వింటా పని చేసుకుంటా ఉంటే ఈజీగా అనిపిస్తుంది. మీకు అంతేనా? ఇక ఈ హవి ఏమో వేరుశనగ పప్పులంతా జల్లేశాడు. హవితో పాటు జశ్వంత్ కూడా కలిసి మొత్తం జల్లేశారు. ఇవన్నీ ఎత్తుకోవాలి. పైగా దానిలో కొంచెం ఇసుక కూడా ఉంది, దాన్ని కూడా జల్లించుకోవాలి. ఇక ఇవన్నీ ఎత్తేసుకొని జల్లించాలి. హవి ఏమో పెత్తనాలకి వెళ్ళాడు జశ్వంత్ వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్తేనేమో భయమేస్తూ ఉంటుంది, ఎటు నుంచి పడిపోతాడా ఏంట్రా బాబు అని చెప్పేసి చూసుకుంటా ఉండాలి. ఎంత చూసుకున్నా సరే పడిపోతానే ఉంటాడు. ఇంకా ఎప్పటికి స్ట్రాంగ్ అవుతాడో ఏమో తెలీదు, చూడాలి. ఇంకా రోజుకొక దెబ్బ అయినా కామన్ అయిపోతుంది హవికి. పైగా అసలు ఫుడ్ తినట్లేదు, హాస్పిటల్కైనా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి అసలు చూపించాలి. ఏమవుతుందో ఏంటో మనకు తెలియదు కదా వాళ్ళకి. కానీ ఎంత సిరప్లు ఇచ్చినా అవి కూడా పనిచేయవు, ఇంకేం చేయలేము. ఇంకొకళ్ళ బాడీ తీరో మరేమో తెలీదు. అవి ఏంటంటే అన్నప్రాసన ఫస్ట్ ఫస్ట్ అన్నమే పట్టుకున్నాడు. అన్నం పట్టుకుంటే బాగా అన్నం తినాలి కదా, మరి తిన్నే తినట్లేదు. నేను కూడా అన్నప్రాసనలో అన్నమే పట్టుకున్నాను. మరేమో మరి ఇంకొక ఏజ్ వచ్చి నాకు మారతాడా మరేమో. నాకు నిజంగా రోజుకి ఇది ఒక పెద్ద టెన్షన్ అయిపోయింది. నాకు మైండ్లో మొత్తం ఇదే తిరుగుతూ ఉంది. బాగా టైం టు టైం తినేస్తే మనకు అసలు ఆలోచనే ఉండదు పిల్లలతోటి. ఇక అంతా క్లీనింగ్ అంతా అయిపోయినాక హవి పడుకున్నాడు. నేను కాసేపు అట్లా పడుకున్నాను. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇక మా వారు వాళ్ళు గోవిందరాజ స్వామి కూడా గుడి కూడా చూసేసి ఇస్కాన్ టెంపుల్ కూడా చూస్తానని చెప్పారు. మంచిదేలే అనుకున్నా. ఇంకా నేను గంగమ్మ తల్లి కూడా గుడి కూడా చూడమని చెప్పాను, కానీ ఇంకా వాళ్ళకు ఓపిక లేదంట. మా వారికి డ్రైవ్ చేస్తారు కదా, ఆయనకు ఓపిక లేదు. ఇక ఇదిగోండి నిద్రపోయి ఇంకా లెగిసి ఏడ్చుకుంటా వచ్చేసాడు. నేను వెళ్ళాను అనుకోండి ఎత్తుకోమంటాడు, ఇక అందుకని వచ్చి ఏడుస్తున్నాడు. సరేలే అని చెప్పి ఇక ఎత్తుకున్నాను. ఇంకా కందిపప్పు కూడా నాలుగు గంటలకే నానబెట్టేసి పక్కన పెట్టాను. బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టాను. ఇక మా అత్తయ్య, మా చిన్న చిన్న అత్తయ్య అనే వస్తుంది, మా చిన్న ఆడపడుచు, మా వారేమో టిఫిన్ చేస్తారు. ఈరోజు శనివారం కదా అందుకని చెప్పి మా అందరికేమో అన్నము. ఇక చపాతీల్లోకైనా మామిడికాయ పప్పు బాగుంటుందిలే, మొన్న అత్తయ్య వాళ్ళు వస్తా వస్తా తీసుకొచ్చారు కదా మామిడికాయలు, ఇక అదొక మామిడికాయ వేద్దామని అనుకున్నాను. కాకపోతే నాకు డౌట్ వచ్చింది, నేను మామిడికాయ పప్పు ఎప్పుడు వండలేదు, టమాటాలు వేయొచ్చా లేదా, లేదంటే మామిడికాయ మొత్తం వేస్తే పులుపు వస్తుందా లేదా అని చెప్పి కాల్ చేసి అడిగితే టమాటాలు వేస్తే పులుపు వచ్చిద్ది అన్నారు. సరేలే అని ఒక రెండు టమాటాలు పక్కన పెట్టేసి మామిడికాయ కొంచెం తగ్గించి అయితే నేను వేసుకున్నాను. ఇంకా హవి కిందకి దిగడు, ఇంకా హవితోటే పట్టుకొని హవిని ఎత్తుకొని మ్యాక్సిమం నాకు పనులు చేయడం అన్నీ వచ్చేసింది. ఎందుకంటే ఫస్ట్ నుండి హవి కింద అసలు ఆడుకోడు, ఫస్ట్ నుంచి ఎత్తుకోమనే ఏడుస్తాడు. అమ్మ ఎత్తుకోమని ఏడుస్తావు కదా నువ్వు, అమ్మా ఇప్పుడు కూడా వచ్చి ఎత్తుకోమని నా మీదకి ఎక్కుతున్నాడు, అమ్మా అంటున్నాడు. మనకేంటంటే అన్ని డబల్ పనులు అయిపోయినాయి చూసారు కదా, అది మొత్తం ఎత్తి పడేసా. పప్పులు వేసేసరికి అన్నీ కొన్ని కింద పడిపోయినాయి అనమాట. అబ్బా అనుకున్నాను, ఇంకేం చేయలేము, ఒక్కొక్కసారి ఇంతే హడావిడిలో ఉన్నప్పుడు మనకు డబల్ పనులు అయిపోతూ ఉంటాయి. ఇప్పటికే వాళ్ళు ఇస్కాన్ టెంపుల్లో ఉన్నారు.
ఒక పక్కన అన్నం కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను. వాళ్ళు వచ్చేసరికి నేను అన్నం కూరలు రెడీగా పెట్టేశానంటే కనుక వాళ్ళు ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకోవాలి. మ్యాక్సిమం ఎయిట్ థర్టీ నైన్ కల్లా పడుకుంటే మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి లేచి రెడీ అయితే కానీ రేపు పొద్దున్నే దర్శనానికి త్రీ ఓ క్లాక్ ఇచ్చారు కదా, మళ్ళీ త్రీ ఓ క్లాక్ దాకా అలిపిరి గేట్ ఓపెన్ చేయరు. అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తే తొందరగా వెళ్తారు, తొందరగా దర్శనం అయిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాం. చూడాలి ఇంకా రేపు ఎలా అవుతుందో ఏమో. లాస్ట్ వీక్ మాకు మాత్రం చాలా బాగా జరిగింది. ఇక అయిపోయిందండి ఫైనల్గా. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటి అంటే కనుక ఇప్పుడు నేను మామిడికాయ కట్ చేయాలి, హవిని ఎత్తుకొనే కట్ చేయాలి. హవి దిగడు, ఇప్పుడు దింపాను అనుకోండి ఫుల్ ఏడ్ చేస్తాడు. పైగా ఇప్పుడే కదా నిద్ర లేసాడు, కొంతసేపు ప్యాంపరింగ్ సెక్షన్ అయితే ఉంటుంది, ఆయన కిందకి దిగి ఆడుకోడు. ఎంతైనా ఫస్ట్ నుండి హవి కిందకి దిగి తక్కువ ఆడుకోవడం వల్లే సరిగా తినట్లేదేమో అని నా డౌటు. అందుకే పిల్లల్ని ఎక్కువ గారాబం చేయకూడదు, ఎంతవరకు గారాబం చేయాలో అంతవరకే గారాబం చేయాలి. వాళ్ళని ఎక్కువ కిందే ఉంచితే వాళ్ళు ఎక్కువగా యాక్టివ్గా ఉంటారు, చక్కగా టైంకి తింటారు. ఫస్ట్ నుండి కింద ఉంచకుండా ఎత్తుకొని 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 ఇప్పుడు నాకు ఇలా అయిపోతుంది అనమాట, ఇంకేం చేయలేము. ఇక ఇక్కడ ఇదిగోండి చూడండి ఎన్ని పనులు నేర్చుకున్నాను హవిని ఎత్తుకొని. నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇదైతే భలే పుల్లగా ఉంది. సరే హవికి కూడా పెట్టాను, హవి ఎక్స్ప్రెషన్ చూడాలబ్బా తినలేక పుల్లగా ఉందంట. ఇక అలాగే కట్ చేసేస్తున్నా గబగబా, ఇంకా జాగ్రత్తగానే కట్ చేస్తాను. హవి చేతిలో ఏం పెట్టడు, అబ్జర్వ్ చేస్తాడు. లేదు అంటే అన్కంఫర్టబుల్గా ఉంటే ఏడుస్తాడు, లేదంటే దిగెళ్తాడు. ఇప్పుడు దిగే దీనిలో లేడు కాబట్టి చూడండి నేను ఇంత కష్టాలు పడుతున్నా సరే ఎత్తుకొనే ఉండాలనుకుంటున్నాడు. ఇక మ్యాక్సిమం నా వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ పప్పు కూడా ఉడికేసిందంటే వాళ్ళు వచ్చేసరికి తాలింపు కూడా పెట్టేస్తాను. వచ్చేసరికి అన్నం కూడా అటువైపుకి షిఫ్ట్ చేసేసాను. పప్పు ఏంటంటే కుక్కరు ఇటువైపు పెడితే తొందరగా పెద్ద విజిల్గా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న పొయ్యి మీద అటువైపుది మాకు చిన్న పొయ్యి అనమాట, ఇటువైపు కొంచెం పెద్ద మంట వస్తుంది. అందుకని కొంచెం పెద్ద ఏమన్నా ఉంటే ఇటువైపు పెట్టుకుంటాం, చిన్న చిన్న అటు పెట్టుకుంటాం. అన్నం అటు పెట్టినా కూడా చక్కగా ఉడికేసిద్ది, ఇబ్బంది ఉండదు. ఇంకా అలాగా చూడండి చెప్తున్నాడు కుక్కర్ అమ్మ కుక్కర్ కుక్కర్. ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా మాటలు వస్తున్నాయి, చిన్న చిన్నగా అన్ని మాటలు వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇక పప్పు ఉడికిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు, దగ్గరకు వచ్చేసారు. దగ్గరకు వచ్చినాక ఏం కావాలి ఏంటి అని చెప్పి కాల్ చేశారు. సెంటర్లో ఉన్నప్పుడు కొన్ని కావాల్సిన సరుకులు అవి ఇవి చెప్తూ ఉన్నాను. ఇక ఇదిగోండి మామిడికాయ పప్పు టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారు.
ఓ నాయన లాక్ చేస్తారేంటయ్యా, నన్ను లోపల పెట్టి మీరు బయట లాక్ చేస్తారా?
హాయ్ కవితాలి, త్వరగా రండి, త్వరగా రండి.
రండి రండి, దోమలు వస్తాయి, కొడతాయి కొడతాయి.
అవి తల్లి అనుకున్నావా?
ఏం తినేది రెండు ముద్దలు తిన్నా. అబ్బో ప్లేట్లు అక్కడే ఉందని చూపిస్తున్నాడు.
ఆహాహా, అమ్మా.
నీ కారు వచ్చింది చూడాలి, నీ కారు వచ్చింది చూడు, పెద్ద కారు వచ్చింది.
ఇదేంటి?
తక్కువ పెట్టేసాను.
తల్లి బంగారు తల్లి,
అన్నం తిన్నాడంట, ఏం తినలేదు, ఆడ పెట్టాడు ప్లేట్ చూపించింది మళ్ళీ తిన్నట్టుగా.
ఆమె తిన్నావా? తిన్నావా? కొంచెం తింటాలి, కొంచెం తింటా.
ఎట్లా అవుతున్నాడు చూడు తిన్నోడికి లాగా.
బంగారం అమ్మా తల్లి, నా బంగారం. తింటావా? ఆమె తింటావా? పెట్టనా కొంచెం తింటావా?
బయటకంట తీసుకెళ్ళి పెట్టు.
ఏది కారులు చూపించావాడికి?
అసలు ఏం చూపిలే ఇంకా
కాకా
తినడు, ఏ బద్దలైనా తిన్నాడు.
నీకు నీకు కారు తెచ్చాను చూసావా? ఏది కారు?
దీనిలో ప్రసాదం ఉంది నాన్న,
ఏది? అందులో మర్చిపోయాను, అందులో ప్రసాదం తెచ్చింది, అది పెడతాను.
దానికోసం. అమ్మ
ఏది చూపి మరి అడిగి ఎక్సైట్. అదిగో తల్లి,
అమ్మా ఇటు చూడమ్మా ఒకసారి, ఇటు చూడు
అమ్మ అమ్మ అమ్మ
ఇదిగో.
బాబు,
నీకే.
కింద అంట పెట్టు. ఏ నాన్న మీ నాన్న కొంచెం చిన్నది తెచ్చుంటే బాగుండేది.
ఏదిరా ఇంకోటి
రిషి మోక్షి
అది అంతా తీయాల,
ఇంకోటి ఏదమ్మా?
తెస్తున్నా. ఇదిగో హవి బాబు, ఇదిగో కా ఇదే
పెద్దది కావాలంట చూసావా?
చూసావా?
ఏదైనా పెద్దదే. అది కూడా
రెండు నీయే తల్లి, నీయే. కార్ కార్ ఇది కూడా నీదే.
కింద పెట్టాలంట.
కార్ ఇదిగో, అదిగో కార్. ఎవరో దగ్గర చూసి నువ్వే ఇచ్చేది నా బంగారం. ఏం బంగారం
వాళ్ళు డీమార్ట్కి వెళ్ళారు ఇవాళ,
ఎవరు?
అవునా
జశ్వంత్ వాళ్ళు డీమార్ట్కి వెళ్ళి కార్లు తెచ్చారు.
బంగారం
కార్
తల్లి నీకోసం తల్లి బంగారం.
ఇదిగో.
అయ్యో తింటే ఇంకే. తల్లి నచ్చిందా కార్? నచ్చిందా అవి? జీప్ నచ్చిందా నీకు? చెప్పమ్మా, ఏం రీసెర్చ్ చేస్తున్నావే? సీట్ స్టీరింగ్ లేదా? స్టీరింగ్ ఉందిగా, ఇదిగో బుజ్జి స్టీరింగ్ ఉందా? స్టీరింగ్ ఉందా? దానిలో ఉందా? దానిలో ఉందా? నచ్చినాయా నీకు బొమ్మలు? కార్ జీప్ సూపర్ నానా. జై దా అక్కడ. ఇంకా ఇస్కాన్ టెంపుల్లో అక్కడ రకరకాల స్వీట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. ఒక్కొక్కటి టెన్ రూపీస్, ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది. ఇంకా అక్కడ అన్నీ తిన్నారంట. ఇంకా తిని నాకు కూడా తీసుకొని వచ్చారు. కాజా ఒకటి, రకరకాలుగా అన్నీ స్వీట్సే. ఇక అన్నీ ఒక్కొక్క ఐటమ్ అయితే తింటున్నాను, అన్నీ తినలేను కదా. మా వారు ఏంటంటే అన్నీ నీకోసమే తెచ్చాను, ఎందుకు తినలేదని చెప్పి అంటున్నారు. ఎన్నని తింటాం, మళ్ళీ ఫుడ్ తినాలి కదా. పైగా ఎక్కువ స్వీట్స్ కూడా అంతగా తినలేను, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు తిరుపతి ఇస్కాన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఐటమ్స్ అన్నీ ట్రై చేశారా లేదా అని చెప్పండి. ఇంకా తినేసిన తర్వాత పరాటాలు అలాగే చపాతీలు తీసుకొని వచ్చేసారు మా వారు.
ఇక పరాటాలు కాల్చమని చెప్పారు. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. పప్పు ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు అది సరిపోయిందా లేదా అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నాను. అన్నీ సరిపోయినాయి అని చెప్పారు మా అత్తయ్య. ఇక అందరూ పప్పు కూడా చాలా బాగుంది అని చెప్పారు. పులుపు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కువ అవ్వలేదని చెప్పారు. పోనీలే అనుకున్నా. ఇక పరాటాలు కూడా కాల్చి ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా వాళ్ళు తినేసారనమాట. ఇక అందరూ తినేసి ఫ్రెష్ అయిపోయినాక తిన్నారు.
ఇదిగో
ఫ్రెష్ అయిపోయినాక తినేసి ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీ కల్లా పడుకుని పోయారు.
హగ్ అంటే ఇదిగో ఇలాగా ఇలాగా ఇది హగ్ తెలుసా?
అత్తయ్య పప్పు లేదు అత్తయ్య, ఎందుకు అత్తయ్య పప్పు పప్పు అని ఇచ్చారు?
చెప్పు, హగ్ చేసుకో. హగ్ ఇలాగా చేసుకోవే.
దానిలో పప్పు ఏది? తింటంటే రిషిబాబుకి ప్రేమతోటి ఏసి ఏసి ఎంత తింటాడమ్మా. చాలా అని అడుగుతున్నాడు మళ్ళీ. చాలా అంటే ఇంకేకు హవి ఎయ్యకు నానా.
వాళ్ళ వీడియో పెట్టాలి, ఎప్పుడు పెట్టను?
పడుకున్న మీరే చెప్ చూసారు కదా, అందరూ తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి అక్కడ వాళ్ళు అక్కడ పడుకుని పోయారు. ఇంకా షింకులో చాలా అంట్లు ఉండిపోయినాయి, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాం. మళ్ళీ రేపు పొద్దున్నే లేచినా చాలా పని అయిపోయిద్ది కదా అని చెప్పేసి ఇక ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనుకోండి, నాకు పని అయిపోయింది. హవికి నీళ్ళు ఇంకా పోయలేదు, వాళ్ళందరూ అయితే పడుకుని పోయారు కూడా. మా అత్తయ్య నిద్ర కూడా పోయి అరగంట అయింది. నిద్రపోతుంటే లేపేస్తాడు వెళ్ళి హవి. ఇంకా అలాగా ఇంకా ఆల్రెడీ కొంచెం లేట్గా లేచాడు కాబట్టి ఇప్పుడే పడుకోలే అని చెప్పి కూడా నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. నాకు ఇంకేం పని లేదులేండి, ఇంక అంట్లు ఒక్కటి తోమేశానంటే కనుక హవికి నీళ్ళు పోసేసి పడుకోబెట్టేయడమే. ఇంకా నేను పడుకుని పోతాను. ఇంక వీళ్ళైతే ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా అలారం పెట్టేసుకున్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్కి లేచి రెడీ అవ్వాలని చెప్పేసి రేపు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కాబట్టి ఈ రోజు అంతా కూడా ఇలా గడిచింది. ఇంకా నాకు నైట్ కూడా అవి ఫుడ్ తినలేదు. ఆ నైట్ ఏం చేశానంటే అవికి మళ్ళీ నేను పప్పు అన్నం వేసి పెట్టాను. కరెక్ట్గా రెండే రెండు ముద్దలు తిన్నాడు. నమ్ముతారో నమ్మరో కానీ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నిజంగా నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఏంటి అవి అసలు ఏం తింటాడు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి. నా రోజు నిద్ర లెగవడం ఇలా అలాగే మొదలవుతుంది. నిద్రపోయే ముందు అదే ఆలోచన, నిద్ర లేచి లెగవగానే అదే ఆలోచన, నిద్రలో కూడా కుదిరితే మధ్య మధ్యలో అదే ఆలోచన అనమాట. సో అదండి వ్లాగు. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ మధ్య కామెంట్స్ ఏంటి చేయట్లేదు చాలామంది, కామెంట్ చేయండి సో that నాకు అర్థమవుతుంది కదా. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి ఏమో పడుకున్న వాళ్ళందరినీ నిద్ర లేపే పనిలో ఉన్నాడనమాట. వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి లేపుతాడు, లేదంటే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి లేపుతాడు. ఇక ఏంటంటే ఆయన మెలకువగా ఉన్నంతసేపు ఎవ్వరూ నిద్రపోకూడదు. వాళ్ళేమో ఫుల్గా అలసిపోయారు కాబట్టి వాళ్ళకేమో అసలు ఫుల్ టైర్డ్గా అనిపించి పడుకుండిపోయారు. సో ఇక్కడతో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching. Bye bye.